కారంపూడి మండలం పెదకొదమగొండ్ల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్మించిన అదనపు తరగతి గదుల్ని ఎంపీ రాయపాటి సాంబశివరావు శుక్రవారం ప్రారంభించారు. సుమారు 39 లక్షలతో నిర్మించిన గదులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ హైస్కూల్లో తరగతి గదులు లేవని తమ దృష్టికి తీసుకువచ్చినప్పుడు వెంటనే నిధులు మంజూరు చేయడం జరిగిందని, అంతేకాకుండా గ్రామంలోని పలువురు చందాల రూపంలో వసూలు చేసి పాఠశాలను అభివృద్ధి చేయడం అభినందనీయమన్నారు.
హలో, మన ఎంపీ గారు ఏం చేశారు? వేల మంది ప్రజలు వచ్చి స్టేజ్ కాడికి.
రావాల్సిందిగా కోరుచున్నాం. కర్ణా లక్ష్మీకృతం గారు. చలంచల ప్రమీల గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. టీజీవి కృష్ణారెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
విధంగా మరి ఇతర ప్రజాప్రతినిధులు, పెద్దలు, అధికారులు అందరికీ నా నమస్కారం. ఈ మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మీ అందరికీ, అలాగే రిపోర్టర్స్కి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు నా అభినందనలు. ముందుగా ఈ ప్రారంభోత్సవానికి ఇంత పెద్ద ఎత్తున మరి మన ఎంపీ రాయపాటి సాంబశివరావు గారు వచ్చి ఆవిష్కరించడం మరి మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ పాఠశాల
కారంపూడి దాచేపల్లి రోడ్డు గతంలో 8 కోట్ల రూపాయలు రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ద్వారా మంజూరై వెడల్పు చేయబడింది. మరొక 7 కిలోమీటర్లు మిగిలిపోయింది. ఆ 7 కిలోమీటర్లకి ఒక 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినట్లయితే కారంపూడి నుంచి దాచేపల్లి రోడ్డు డబల్ రోడ్డు అయిపోతుంది సార్. దీనికి ప్రాముఖ్యత ఏంటంటే ప్రస్తుతం కృష్ణానది మీద తంగెడ దగ్గర బ్రిడ్జి కడుతున్నారు. అటు నుంచి రవాణా సౌకర్యం వినుకొండ వరకు పోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి.
ఈ రోడ్ని డబల్ రోడ్ చేసినట్టయితే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. మరి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ, మిగతా సమస్యలు చాలా ఉన్నా దాన్ని ఇప్పుడు ప్రస్తావించకుండా మీ దృష్టికి అప్పుడప్పుడు తీసుకొస్తాం. ఉన్నాయి నియోజకవర్గంలో సమస్యలు చాలా ఉన్నాయి. palnadu ప్రాంతం మీకు తెలుసు, చాలా వెనకబడ్డ ప్రాంతం. మీపోటి సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి పార్లమెంట్ సభ్యులు రావడం మా అదృష్టంగా భావిస్తూ, మా సమస్యల్ని మీరు తప్పకుండా ఒకటొకటిగా చేస్తూ తప్పకుండా ముందుకు తీసుకెళ్తారని ఉన్నాయి కొన్ని విషయాలు. మెగా టూరిజం ప్రాజెక్ట్ మీ గతంలో చెప్పున్నాను. 250 ఎకరాలు ప్రభుత్వం నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టయితే వెంటనే టూరిజం ప్రాజెక్టు ప్రారంభించేదానికి అవకాశం ఉంది.
ఒక్కళ్ళు కూడా పిల్లల తల్లిదండ్రులు కానీ, మూడు గ్రామాల నుంచి కానీ, చుట్టుపక్కల గ్రామాలలో కూడా వాళ్ళు చేసిన వాళ్ళ సహకారానికి ఈ యొక్క స్కూల్ అభివృద్ధిని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి ఒక పెద్ద సైట్ ఉండి ఇంత గొప్ప స్కూల్ని.
నేను హెచ్ఎం గారు మేము అందరం గ్రామ ప్రజలను కూర్చొని ఏం చేద్దాము, ఇక్కడ పిల్లలు ఉన్నారు, గదులు లేవంటే ఆ టీచర్స్ చెప్పినారు నాతో తలా 5,000 మేము వేసుకుంటామండి, 10 మంది 50,000 అవుతాయి, మిగిలిన మీరు సహకారం చేస్తే రేకుల చెట్లు వేద్దామని మేము హెచ్ఎం గారు చెప్పాను. ఆ రోజు హెచ్ఎం గారితో మేము మాట ఇచ్చినాం, కాదు మేడం మీ డబ్బులు మీ కాడే ఉన్నాయండి, మాకు ఎంపీ గారు ఉన్నారు.
మాకు చాలా మిత్రుడు, వారి చాలా మొదటి నుంచి కూడా మాకు ఆత్మీయంగా ఉంటున్నాడు. అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలు ప్రాఫిట్లో 10% 20% ఈ ప్రజానీకానికి ఉపయోగపడేగా చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు జీవో ఇచ్చారు. దాన్ని పట్టుకొని మేము గెయిల్ ఇండియా కానివ్వండి, పెట్రోలియం మినిస్టర్ కానివ్వండి, అదే ఆయిల్ ఇండియా కానివ్వండి, బర్మా బీపీ వాళ్ళు కానీ అందరితో మాట్లాడుతున్నాం. కాబట్టి నిధులు వస్తే తప్పకుండా కూడా ఈ ఆర్ఓ ప్లాంట్స్ కూడా వాళ్ళ ద్వారా నేను ప్రయత్నం చేస్తాను. దానికి కూడా పెద్ద ప్రాబ్లం లేదు. మొన్నే బిహెచ్ఏ వాళ్ళు 6 ప్లాంట్లు అక్కడ నర్సరావుపేట, ధర్మవరం ఒకటి, వ్యాపకంపల్లి ఒకటి, ఇంకెక్కడ కూడా ఇచ్చారు, కొప్పునూరు. మిగతా కూడా అడుగుతాం తప్పకుండా. మీరు కూడా గ్రామం అడుగుతాం. మీరు అడగలేదు, మరి ఇంతకుముందు అడగలేదు కాబట్టి మర్చిపోయాం మేము. తప్పకుండా అయినా కూడా పూర్తి చేస్తాం. ప్రత్యేకంగా ఏంటంటే స్కూల్ బాగా నడుస్తుంది, చాలా ముచ్చటగా ఉంది.